ఈ టారిఫ్ వార్ తర్వాత ట్రంప్ ప్రధాని మోదీకి రెండుసార్లు ఫోన్ చేయడానికి ప్రయత్నం చేసినా కూడా ట్రంప్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ట్రంప్తో మాట్లాడడానికి మోదీ ససేమరా ఇష్టపడని విధంగానే ఆయన ఉన్నారు. కానీ రీసెంట్గా అంటే I mean ఈరోజు మోదీ బర్త్డే, సో బర్త్డే సందర్భంగా ట్రంప్ ఒక విషెస్ కూడా తెలియచేశారు. మోదీకి ట్రంప్ బర్త్డే విషెస్ చెబితే thank you my friend అని చెప్పి మోదీ కూడా మాట్లాడారట. సో వాళ్ళిద్దరు కూడా చాలా కాలం తర్వాత ఫోన్లో మాట్లాడుకున్నారు. చాలా కీలకమైన విషయాల మీద చర్చ జరిగినట్టుగా సమాచారం. ఏమై ఉండొచ్చు ఆ చర్చ ఎంజీ రావు గారు?
ఆపరేషన్ సింధూర్లో ఆపరేషన్ సింధూర్లో యుద్ధం చేసుకుంటుంటే భారత్ పాకిస్తాన్లో ఆపింది నేనే అని ట్రంప్ ప్రకటిస్తే మోడీ దానికి అంగీకరించలే. జూన్లో జీ సెవెన్ సమ్మిట్ తర్వాత మోడీ ట్రంప్ లాస్ట్ టైం ఫోన్లో మాట్లాడుకున్నదండి. దాని తర్వాత ట్రంప్ మోడీకి రెండు సార్లు ఫోన్ చేసినా మోడీ ఆ ఫోన్ లిఫ్ట్ చేయలే. అటు తర్వాత నిన్న అంటే సెప్టెంబర్ పదిహేడు మోడీ బర్త్డే సందర్భంగా ట్రంప్, డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు స్వయంగా ఫోన్ చేస్తే మోడీ ఫోన్ ఎత్తడం జరిగింది. ఈ ఫోన్ ఎత్తడం ఎందుకంటే ట్రంప్ గత కొన్ని రోజులుగా మెత మెత్తపడి ఇండియాతో ట్రేడ్ డీల్ ఓకే, మోడీ నా ఫ్రెండ్ అంటూ ఇండియా దౌత్యానికి ఆయన లొంగి దారికి రావడం వల్ల ఈరోజు Indian prime minister Narendra Modi America అధ్యక్షుడు ఫోన్ ఎత్తడం జరిగింది. అసలు ఈ ఫోన్కి ఒక విశిష్టత ఉందండి. ఏంటంటే ప్రపంచ రాజకీయాల్లో ఒక పెద్ద కుదుపు లాంటిది ఈరోజు ట్రంప్ అదేవిధంగా మోడీ ఫోన్లో మాట్లాడుకోవడం. ఇది చాలా పెద్ద డిస్కషన్ జరిగింది అని ఇక్కడ మనం ఈజీగా మనం చెప్పొచ్చు. ఎందుకు జరుగుతుంది అంటే అక్కడ చాలా పెద్ద ప్రధానమైన విషయాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇండియాకి చాలా ప్రయోజనం, ప్రపంచానికి అత్యంత ప్రయోజనం అని చెప్పొచ్చు. ఇండియాకి ప్రయోజనమే, ట్రేడ్ డీల్ కుదరపోతుంది. ఎందుకంటే ట్రేడ్ డీల్ ఓకే అనుకున్న తర్వాత, ఎందుకంటే ఈరోజే అమెరికా కామర్స్ మినిస్ట్రీకి ఇండియన్ కామర్స్ మినిస్ట్రీ అఫీషియల్స్ మధ్యలో ట్రేడ్ డిస్కషన్స్ ఐదవ దఫా అంటే ఆరవ దఫా ట్రేడ్ డిస్కషన్స్ స్టార్ట్ అయినాయి. అంటే ట్రేడ్ డీల్ కుదరబోతుంది. వచ్చే నెలలో ట్రంప్ ఇండియా రాబోతున్నారు క్వాడ్ సమ్మిట్కి. ఆ విధంగా ట్రేడ్ డీల్ అనేది వచ్చే నెలలో కుదిరే అవకాశం ఉంది. ఇది అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్న ఒక విషయం. ఇక మోడీ ట్రంప్ ఫోన్లో మాట్లాడుకున్నారంటే ట్రేడ్ డిస్కషన్స్ గట్టెక్కుతున్నాయి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇండియా చెప్పిన డిమాండ్లు అంటే ఏంటి, అక్కడ నుంచి మొక్కజొన్న రాదు, అక్కడ నాన్ వెజ్ మిల్క్ ఇక్కడికి రాదు, ఇండియన్ ఫార్మర్స్ దెబ్బ తినకుండా, ప్రయోజనాలు దెబ్బ తినకుండా ఇండియా ట్రేడ్ డీల్ కుదుర్చుకోబోతుంది. ఇండియా స్మాల్ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్కి దెబ్బ తినకుండా అక్కడ ట్రేడ్ డీల్ కుదుర్చుకోబోతుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే జిఎం క్రాప్స్ ఇండియా రాకూడదు. అదేవిధంగా అదేవిధంగా మోడీ కూడా అమెరికా నుంచి కొన్ని దిగుమతులు, ఆయిల్ లాంటి దిగుమతులు చేసుకునే అవకాశం ఎక్కడ ఉంది, ట్రేడ్ డీల్ కుదురుతుంది. ఇది ఇండియాకి చాలా ప్రయోజనం. నెంబర్ వన్ అండి, మోడీ ట్రంప్ మధ్యన ఫోన్లో జరిగిన సంభాషణల ఫలితం ఇది. తర్వాత రెండో, అంతర్జాతీయ విషయాలు ఇక్కడ చాలా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. అవేంటి? చైనాతో దగ్గర అవ్వద్దు అని మోడీని ట్రంప్ వేడుకోవడం అనేది ఇక్కడ ఈజీగా జరుగుతుంది. దానికి అనుకూలంగానే ఇక్కడ కొన్ని ఎత్తులు చూడాలి. ఇండియా ఇప్పుడు ట్రంప్ నాటో దేశాలు కలిసి చైనా మీద టారిఫ్లు విధించడానికి వెళ్తున్నాయి. కానీ అక్కడ ఇండియా ప్రస్తావన రాలేదు, రష్యా ఆయిల్ దిగుమతి వచ్చిన. కాబట్టి ఇండియా వైపు ట్రంప్కి మంచి మంచిగా ఒక అద్భుతమైన ఒక థింకింగ్ స్టార్ట్ అయిందని మనం చెప్పుకోవచ్చు. యూరోపియన్ యూనియన్, నాటో కూడా ఇండియా వైపు మెతక వైఖరి ప్రదర్శిస్తున్నాయి. కాబట్టి ఇది ఒక్కటి. అంటే ఏంటి, చైనా ఇండియాలో దూరం అవ్వాలి, ఎట్టి పరిస్థితుల్లో చైనా ఇండియాలో ఏకం అవ్వకూడదని ఇండియా అభిమతం కూడా అదే. Western countries are far better than the China, China is so dangerous అనేది మోడీకి బాగా తెలిసిన విషయం. గత పది సంవత్సరాలుగా మోడీ చూస్తున్నది. కాబట్టి మోడీ ఇటు పశ్చిమ దేశాలతో సంబంధాలు కోరుకుంటారు కానీ జాగ్రత్తగా సమా సమానమైన సంబంధాలు కోరుకుంటారు కానీ చైనాతో కోరుకోరు. ఇది ఒక విశిష్టమైనది. రెండోది ఏంటంటే మూడో విషయం, ఇప్పుడు రష్యా అటు నాటో దేశాల మీద పోలాండ్, లాత్వియా, లిథువేనియా, అదేవిధంగా పోలాండ్, స్వీడన్ లాంటి దేశాల మీద డ్రోన్లు ప్రయోగిస్తున్నారు. నాటో మీద ప్రత్యక్ష దాడికి ట్రంప్ ఇటు ఇటు పుతిన్ దిగడం అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ పుతిన్ ప్రపంచంలో ఒకే ఒక్కళ్ళ మాట వింటారు, అటు చైనా మాట విన్నా ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ మాట చాలా ఆయన శిరసా వహిస్తారు. కాబట్టి ఇప్పుడు మోడీ ట్రంప్ విషయం, ట్రంప్ల మధ్య జరిగిన సంభాషణలో ఇది సమ యొక్క చాలా పెద్ద ప్రస్తావన జరిగిందని మనం ఈజీగా ఊహించవచ్చు. ఎందుకంటే పుతిన్ ఆపే శక్తి కేవలం మోడీకే ఉంటుంది. ఎందుకంటే మోడీ ఇండియా అనేది అక్కడ నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నాం, అదేవిధంగా ఇండియా ఆయిల్ దిగుమతి చేసుకోవడం, ఆయుధాలు దిగుమతి చేసుకోవడం వల్ల పుతిన్ ఇక్కడ ఉంటారు. రెండు, పుతిన్ చైనాతో సంబంధాలు ఉన్నప్పటికీ ఇండియా అనేది ఈ చైనా రష్యాల మధ్య బ్యాలెన్స్ చేయకపోతే చైనా రష్యాని లెక్క చేయదు. ఇది బ్రిక్స్ విషయంలో కానీ, తర్వాత ఎస్సీఓ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో కానీ చైనాని ఇండియా బ్యాలెన్స్ చేస్తూ ఉండడం వల్లే రష్యా కీర్తి ఉంటుంది, లేకపోతే రష్యాకి డేంజర్ అండి. కాబట్టి Putin Indian prime minister Modi మాట వింటారు. కాబట్టి మోడీ ద్వారా పుతిన్ని చల్లార్చి అటు నాటో మీద దాడి లేకుండా మూడవ ప్రపంచ యుద్ధాన్ని ఆపే ఒకే ఒక్క శక్తి భారత్ మోడీకి ఉంది. ఇది అందువల్ల ట్రంప్ మోడీతో ఇది ప్రధానమైన చర్చకు వస్తుందని మనం చెప్పవచ్చు. మరి మోడీ ఏంటి, ఇటు నేపాలు, ఇటు బంగ్లాదేశ్ విషయం, ఇటు పాకిస్తాన్ విషయంలో మోడీ చెప్పినట్టు ట్రంప్ వినవలసిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే నేపాల్లో ఇండియా కోరుకున్న ప్రభుత్వం రావాలి, బంగ్లాదేశ్ ఎన్నికల్లో ఇండియా కోరుకున్న ప్రభుత్వం రావాలి, లేకపోతే ఇండియాకు ప్రమాదం చైనా నుంచి. తర్వాత పాకిస్తాన్ విషయంలో అసీం మునీర్ని కలిసి అంతకుముందు చేసిన ప్రేలాపనలు ట్రంప్ వెనక్కి తగ్గవలసిందే, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈరోజు పాకిస్తాన్కి చైనా లేదు, అమెరికా లేకుండా పోయింది. కాబట్టి ఒక అద్భుతమైన డిస్కషన్ ఇటు ట్రంప్ మోడీ మధ్య జరిగింది. ఇది భారత్కి ప్రయోజనం, అమెరికాకి ప్రయోజనం, ప్రపంచ సమాజానికి మూడో ప్రపంచ యుద్ధాన్ని తప్పించడానికి ఇటు మోడీ ట్రంప్ ఫోన్ కాల్ అనేది ఒక ఆశావాహ దృక్పథాన్ని కలిగిస్తుంది, ఒక హోప్ఫుల్ అండి, ఒక అద్భుతమైన దౌత్యానికి తెరదించబడుతుంది ప్రపంచంలో అని తెలుస్తుంది. దీన్ని బట్టి మనకు అవగతం ఏదంటే మోడీ అంటే భారత దౌత్య విధానం ఒక అద్భుతమైన ప్ర విజయాన్ని సాధించింది. అది కూడా ట్రంప్ లాంటి వ్యక్తి మీద విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. ఇది చైనాకి ఇటు పాకిస్తాన్కి చాలా పెద్ద షాకింగ్ అని చెప్పుకోవచ్చు. తర్వాత పుతిన్కి ఇది చాలా మంచిది, ఎందుకంటే ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ఇటు మోడీతో అద్భుతమైన సంబంధాలు పెట్టుకుంటే ఇటు నాటో దేశాల మధ్య యుద్ధాన్ని తప్పించవచ్చు. ఎందుకంటే రష్యా ఎంత అక్కడ యుద్ధ ప్రేలాపనలు ఉన్నా రష్యాకి ఎక్కువ కాలం యుద్ధం చేసే శక్తి బలహీనపడి ఉంది. కాబట్టి యుద్ధాన్ని రష్యాకు అనుకూలంగా తప్పించగలిగితే, మోడీ తప్పించగలిగితే ఇది పుతిన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఒక చాలా సంక్లిష్టమైన దౌత్యం కొనసాగుతుంది ఇప్పుడు బా ప్రపంచ యవనికపై. కాబట్టి మోడీ ట్రంప్ల మధ్య ఈ ఫోన్ కాలు, తర్వాత వచ్చే నెలలో మీట్ అయ్యేది, ఈ ట్రేడ్ డీల్ అనేది ప్రపంచాన్ని యుద్ధాల నుంచి తప్పించగలిగిద్ది. అది భారతదేశం ఒక బ్యాలెన్స్డ్ రోల్ అంటారు. ఇటు చైనా రష్యాల మధ్య, ఇటు అమెరికా వెస్టర్న్ కంట్రీస్ అంటే నాటో దేశాల మధ్య ఒక అద్భుతమైన బ్యాలెన్స్, ఒక వారధిగా భారతదేశం పనిచేస్తుంది. ఇదే భారత దౌత్య విజయానికి గొప్ప విజయంగా మనం ఈరోజు చెప్పుకోవచ్చు.